Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన కథను తెలుసుకోబోతున్నాము. ఇది ఒక అమాయక బ్రాహ్మణుడు మరియు ఒక మేక గురించి. ఈ కథలో ఒక చిన్న అపార్థం ఎలా అనుకోని పరిణామానికి దారితీసిందో తెలుసుకోవడానికి చివరి వరకు చూడండి. అయితే ముందుగా ఒక చిన్న పొడుపు కథ. అరచేతి పట్నాన 60 రంధ్రాలు, నేను ఎవరిని? సమాధానం నేను కథ చివరిలో చెప్తాను. బ్రాహ్మణుడి మేక. ఒక ఊరిలో ఒక అమాయక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకరోజు యజ్ఞంలో బలివ్వటానికి ఒక మేకను కొని తన ఇంటికి తీసుకెళ్తున్నాడు. ముగ్గురు దొంగలు ఆ మేకని దొంగలించాలని అనుకున్నారు. వారు ఒక పన్నాగం వేసి బ్రాహ్మణుడికి కనిపించకుండా మూడు చోట్ల నిలబడ్డారు. మొదటి దొంగ బ్రాహ్మణుని చూసి, ఆచార్య, ఈ కుక్కని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడిగాడు. బ్రాహ్మణుడు, ఇది కుక్క కాదు, మేక అని సమాధానం చెప్పాడు. కొంత దూరం వెళ్ళాక రెండో దొంగ కూడా అదే ప్రశ్న అడిగాడు. బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి, ఇది కుక్క కాదు, మేకనే అని అనుకున్నాడు. మూడో దొంగ కూడా అదే ప్రశ్న అడిగినప్పుడు బ్రాహ్మణుడు మేకను కుక్కగా భావించి దాన్ని పక్కన పడేసి ఇంటికి పరుగు తీశాడు. ముగ్గురు దొంగలు నవ్వుతూ మేకను సొంతం చేసుకున్నారు. నీతి: ఇతరుల మాటలు విని మనం తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. బ్రాహ్మణుడు మరియు మేక గురించి మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. ఇతరుల మాటలు విని నిజాలను నిర్ధారించకుండా తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదని ఈ కథ మనకు నేర్పిస్తుంది. ముందుగా అడిగిన పొడుపు కథ: అరచేతి పట్నాన 60 రంధ్రాలు, నేను ఎవరిని? సమాధానం జల్లెడ. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాము. మరియు నేర్చుకోవడం కొనసాగించండి. Thank you.